ఇంకా కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తుంటారంటే టీ కాఫీ ఎక్కువ తాగుతుంటారండి. రాత్రిపూట టీ కాఫీ ఎక్కువ తాగడం వల్ల నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది. సో నిద్ర టీ కాఫీ డిస్టర్బ్ చేస్తుంది. సో డే టైంలో ఏదో college students 1 or 2 cup, అది కూడా ఓకే, లిమిటెడ్. కానీ చాలామంది ఏం చేస్తుంటారంటే చదువుకోవాలి, ఈరోజు నైట్ అవుట్ చేయాలి అని చెప్పేసి ఎక్కువ టీ కాఫీ తాగేస్తుంటారు. నైట్ అంతా మెలుకుంటుంటారు. దానివల్ల కూడా రకరకాల ఇబ్బందులు అవుతాయి. అంటే నిద్ర రాకపోవడానికి ఒక కారణం ఏంటి అంటే టీ కాఫీ అధికంగా తాగడం, ముఖ్యంగా రాత్రిపూట పడుకునే ముందు. దానివల్ల స్లీప్ సైకిల్ అనేది బ్రేక్ అవుతుంటుంది. ఎక్కువ తీక్షణమైన కాంతికి గురి కావడం, తీక్షణమైన లైట్కి గురి కావడం, పడుకునే ముందు బ్లూ లైట్ని ఎక్కువ చూడడం, అంటే కంప్యూటర్స్ను, టీవీలు కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు, ముఖ్యంగా కంప్యూటర్ సెల్ ఫోన్ నుంచి వచ్చే బ్లూ లైట్ వల్ల సో మన ఆప్టిక్ నర్వ్ నుంచి బ్రెయిన్లోకి వెళ్ళేటువంటి సమాచారం డిస్టర్బ్ అయిపోతుంటుంది. ఒక హార్మోన్ అండి, మనం చెప్పుకోవచ్చు క్లియర్గా. సో మెలటోనిన్ అనేటటువంటి హార్మోన్ ఎఫెక్ట్ అవుతుందండి బ్లూ లైట్ వల్ల, తీక్షణమైన కాంతి వల్ల. దీన్ని మనం ఓకే స్లీప్ హార్మోన్ అంటాం, నిద్ర హార్మోన్ అంటాం. ఇది కరెక్ట్గా ఉంటేనే, ఎనఫ్ ఉంటేనే మనం నిద్ర సరిగా పోగలుగుతాం. ఎక్కువ తీక్షణమైన కాంతికి గురి కావడము, బ్లూ లైట్ వల్ల ఈ హార్మోన్ తగ్గి నిద్రా సమస్యలు వస్తాయి. కాబట్టి స్టూడెంట్స్ని మనం గమనించుకుంటూ ఉండాలి. రాత్రిపూట ఫోన్ కానీ కంప్యూటర్స్ కానీ ఎక్కువగా చూడకుండా ఉండాలి. తర్వాత అతి తక్కువగా తినడం, అతి ఎక్కువ తినడం. అస్సలు తినకపోయినా నిద్ర పట్టదండి రాత్రికి ఊరికే ఉపవాసంగా పడుకుంటే. లేదా ఓవర్గా తినేయడం, ఎక్కువ, చాలా ఎక్కువ తినేయడం, దానివల్ల నిద్ర పట్టదు. మీకు పడుకోగానే ఏమవుతుందంటే ఆహారం పైకి వచ్చినటువంటి ఫీలింగ్ కలుగుతుంది. అంటే మనం ఎంత తినాలో మనం చూసుకోవాలండి. అంటే మనం కూడా పేరెంట్స్ కూడా చూసుకోవాలి. డే టైంలో కొంచెం ఎక్కువ తిన్నా అది ఆటోమేటిక్గా మనం ఫిజికల్ యాక్టివిటీ అటు ఇటు తిరుగుతాం కాబట్టి మనకు సెట్ అయిపోతుంది. కానీ రాత్రిపూట ఓవర్గా తినడం, ఫంక్షన్లో కానీ ఇంకో దగ్గర కానీ, సో చాలా అతి ఎక్కువగా తినడం వల్ల, అందుకే ఇక్కడ అతి ఎక్కువగా అనడం, తినడం అని కాదు, అతి ఎక్కువగా తినేయడం, దానివల్ల కూడా కొద్దిసేపు నిద్ర పట్టకపోవడము, అదంతా కొద్దిగా స్లోగా స్టమక్లో నుంచి ఇంటెస్టైన్లోకి వెళ్ళేదాకా మనకు నిద్ర డిస్టర్బెన్స్ కావడం అనేది కూడా జరుగుతుంది.